హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ శివయ్య అనుగ్రహాలు మనందరిపైన ఉండాలని, అందరి జీవితాల్లో సంతోషాలు వెల్లివిరియాలని మనస్ఫూర్తిగా ఆ పరమశివుణ్ణి వేడుకుంటూ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకేముందండి, రేపు మహాశివరాత్రి అనగా ఈరోజు నేను ఇలాగా ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి కదండి. ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. అలాగే పూజ సామాగ్రి కూడా శుభ్రంగా తోమేసి ఒక గంట సేపు ఎండలో ఆరబెట్టుకుని లోపలికైతే తెచ్చేస్తున్నానండి ఇప్పుడు. అలాగే మాకు బయట మట్టి వాకిలి కూడా ఉంటుంది కాబట్టి పేడ తెచ్చుకొని కళ్ళాపు చల్లుకుని ముగ్గులు కూడా వేసేసుకున్నాను. ఇదిగోండి, చిన్న చిన్న ముగ్గులే వేసాను ఈరోజు అయితే. ఎందుకంటే ఈరోజు కొంచెం పని అంతా చేసేసరికి చాలా అలసటగా అనిపించింది అనమాట. ఇదివరకైతే చాలా చకచకా చేసేసేదాన్నండి. ఇప్పుడు ఏమిటో నాకు అర్థమైపోతుంది, లేట్ కూడా అయిపోతుంది పని. ఎందుకు ఇలా లేట్ అవుతుందా అనేసి అనుకునేసరికి సడన్గా నాకు నిజంగా అమ్మ గుర్తొచ్చింది. అమ్మని అలాగే అనేదాన్ని నేను, ఎందుకమ్మ చేసిన చోట చేస్తూ ఉంటావు అని చెప్పేసి. కానీ ఒక వయసు వచ్చేసరికి ఓపిక తగ్గిపోయేసరికి మనం చేసే పని కూడా లేట్ అయిపోతుందేమో అండి. కానీ అప్పుడు అర్థమయ్యేది కాదు, ఇప్పుడు అర్థమవుతుంది. అలాగే ప్రతి పనిలోనూ ప్రతి విషయంలోనూ అమ్మ గుర్తొస్తూనే ఉంటుందండి నాకు. ఎందుకంటే చెప్పాను కదా, ఓన్లీ అమ్మ కోసం వీడియో చేయను, కానీ ప్రతి విషయంలోనూ అమ్మ గుర్తొస్తారు. ఎందుకంటే అమ్మ నేర్పించిన ఆ కాస్త సంస్కారమే ఇది అనేసి నేను ఖచ్చితంగా నమ్ముతానన్నమాట. ఇదిగోండి, ఇలాగ చిన్న చిన్న ముగ్గులు అయితే వేసేసుకున్నాను కళ్ళాపు చల్లుకొని. చిన్న ముగ్గైనా పెద్ద ముగ్గైనా చక్కగా పేడ తెచ్చుకుని కళ్ళాపు చల్లుకుంటే వాకటి చాలా పచ్చగా చాలా అందంగా కనిపిస్తుందండి. ఈరోజు ఈవినింగ్ సాయంత్రం వేస్తానా, రేపు ఉదయాన్నే ముందు లేవగానే నేను వచ్చి వాకిట్లోకి వచ్చి ముగ్గులే చూసుకుంటానండి. అంత ఇష్టం అన్నమాట నాకు పచ్చటి వాకిట్లో చక్కగా ముగ్గులేసుకుంటే. ఇదిగోండి, ఒకే ఒక గులాబీ మొక్క ఉంది మా ఇంటి దగ్గర, ఎన్ని పువ్వులు పూసిందో చూసారా. ఇది అలాగే పూస్తుందండి. ఇప్పుడు పూసిందా ఎన్ని పువ్వులు, ఇవన్నీ రాలిపోయిన తర్వాత 1 వీక్ అలా ఉంటాయా, రాలిపోయిన తర్వాత మళ్ళీ ఒక 10-15 రోజులు టైం తీసుకుంటుందండి. మళ్ళీ కొత్తగా చిగుర్లు వస్తాయి, మళ్ళీ కొత్తగా మొగ్గలు వస్తాయి, మళ్ళీ ఇలాగే మినిమం 10 పువ్వులకి తగ్గకుండానే పూస్తుంది. ఈసారి అయితే ఇంకా ఎక్కువ పూసిందనమాట. కానీ రేపు శివరాత్రి కదండి, మా బాబుజీ గారు అయితే ఉంచరు. నేనైతే కొయ్యను, నేను ఇష్టపడిన కొయ్యడానికి అలాగే ఉంచేస్తాను. ఆయన మాత్రం ఆ శివయ్యకి పెట్టేయాల్సిందే. అదిగోండి, ఆల్రెడీ కోసేసి తెచ్చేసారు చూడండి, గులాబీలు, మందారాలు, గులాబీలు, పువ్వులన్నీ తెచ్చేసారు. ఇది శివరాత్రి రోజు తెల్లవారుజామున అనమాట. తెల్లవారుజామున అంటే తెల్లారిపోయిందిలేండి, 6 అలా అయిపోయింది. లేచి ఆ రోజు ఎందుకో ఆ ముందు రోజు నైట్ నాకు సరిగ్గా నిద్ర పట్టలేదు, కొంచెం అన్హెల్దీగా అనిపించింది. అంచేత లేవలేకపోయాను అనమాట. లేవాలి అని ముందే అనుకున్నాను కానీ లేవలేకపోయానండి. ఇక లేచిన తర్వాత స్నానం ఆచరించి, స్నానం ఎలా ఆచరించామంటే కుంభమేళా దగ్గర నుంచి నీళ్ళైతే తెప్పించారండి మా బాబ్జీ గారు. వాళ్ళ ఫ్రెండ్ ఎవరో వెళ్తుంటే ఆ నీళ్లు కలుపుకొని ఇంటి దగ్గరే స్నానాలు అయితే చేసేస్తాం అనమాట. ఇంటి దగ్గర అంటే బయట బోర్ దగ్గర నుంచి నీళ్లు తెచ్చుకుని, మాకు హ్యాండ్ పంప్ ఉంటుందండి, అక్కడి నుంచి తెచ్చుకుంటాం.
ట్యాంక్లో నీళ్ళు కానీ కొళాయిలో నీళ్ళు కానీ మేము తాగం, ఎలాంటి పూజలప్పుడు స్నానాలకి వాడమన్నమాట. ఎందుకంటే ట్యాంకులో కూడా అవి నిల్వ ఉన్న తర్వాతే మనకు వస్తాయి కదండి, అందుకని చెప్పేసి. అంటే మాకు అందుబాటులో బోర్ ఉంది కాబట్టి, ఒకవేళ బోర్ లేకపోతే ఏం చేస్తారు మేడం అంటే తప్పదు, పూజకు వాడాలన్నా సరే మేము ఫ్రెష్గా బోర్ దగ్గరికి వెళ్ళి నీళ్ళు తెచ్చుకుంటాం అనమాట. తెచ్చేసుకుని ఇదిగోండి మొత్తం అన్నీ సర్దేసి ఉంచాను. మా వారైతే పూజ చేసేసుకున్నారు. దీపారాధన అయితే అయిపోయిందనమాట. ఇంట్లో దీపారాధన అయిపోయిన తర్వాత ఇలాగా గుడికైతే వెళ్ళామన్నమాట అండి. మా ఊర్లోనే శివయ్య ఉంటారు అని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళామన్నమాట. ఇదిగోండి శివయ్య నందీశ్వరుడు. శివాలయం కట్టాలి అని అనుకుంటున్నారంట. ఈరోజే తెలిసింది నాకు, చాలా సంతోషంగా అనిపించింది. స్వామి అనుగ్రహం వల్ల శివాలయం కూడా మా ఊర్లో వచ్చేస్తే చాలా అంటే చాలా సంతోషిస్తానన్నమాట అండి. వాళ్ళు ఎవరో పాలు తీసుకొచ్చారు. పాలు తీసుకొచ్చి అలా బాటిల్తో వేస్తుంటే, బాటిల్తో కాదండి, రాగి చెంబు ఉంది కదా, రాగి చెంబులో వేసి వేయండి అని చెప్పానమాట. అదిగోండి శివయ్య అభిషేకం చూస్తే ఎందుకండి మనసుకు అంత ఆనందం కలుగుతుంది. మీకు అలాగ అనిపిస్తుందా? నాకైతే ఇక్కడనే కాదు, ఈ వీడియోస్లో చూసినా కూడా శివయ్యకి అభిషేకం జరుగుతున్నప్పుడు చూస్తే ఆత్మానందం కలుగుతుందండి. చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది అన్నమాట. అంతేకాదండి, చూసారుగా పూల అలంకరణ ఎంత చక్కగా చేపించారో. నాకైతే ఈ అలంకరణ అంతా చూసి చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది అనమాట. ఈ రమేష్ గారు అని చెప్పేసి మా ఊరు అబ్బాయే, శివునికి ఇలాంటి కార్యక్రమాలన్నీ ఆయనే చేస్తారంట. శివాలయం కట్టాలి అనే ఆలోచన కూడా ఆయనకే ఉందని నాకైతే ఈరోజే తెలిసింది. ఆ శివయ్య ఎప్పుడు అనుగ్రహిస్తారో, ఎప్పుడు మరి మా ఊర్లో శివాలయం కార్యక్రమం పూర్తవుతుందో అది ఆయనే చేసుకోవాలి, చేయాలని సంకల్పం అయితే ఉండిందంట. అదిగోండి నందీశ్వరుడు శివయ్య. చక్కగా వచ్చిన వాళ్ళు వచ్చి అభిషేకాలు చేసుకునే వాళ్ళు చేసుకుంటున్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు అనమాట. దివిలి వెళ్తే శివాలయం ఉంటుందండి, కానీ మన ఊర్లో శివయ్య ఉన్నారు కదా అని చెప్పేసి ఇక్కడికి వచ్చామన్నమాట. అదిగోండి మా వారు అభిషేకం కోసం వాటర్ తీసుకురావడానికి అయితే వెళ్తున్నారు. ఏరు నిండా ఫుల్ వాటర్ ఉందండి, ఎంత బాగుందో. చక్కగా ముందు వెంకటేశ్వర స్వామి టెంపుల్ ముందు అలాగా ధ్వజస్తంభం ఉంటుంది కదా, ధ్వజస్తంభానికి నమస్కరించుకొని శిఖర దర్శనం చింతనాశనం పాదదర్శనం పాపనాశనం అని చెప్పేసి ఆ శిఖరాన్ని అయితే దర్శించుకొని అదిగోండి నీళ్ళు అయితే తీసుకొస్తున్నారు అభిషేకం కోసం అనమాట. ఇకపోతే అభిషేకానికి ఆవు పాలు, ఆవు పెరుగు ఇవన్నీ తీసుకువెళ్ళొచ్చు, కానీ ఎక్కడ నాటు ఆవులు ఉండట్లేదండి, ఎక్కడ చూసినా జెర్సీ ఆవులే ఉంటున్నాయి. అందుచేత ఏంటంటే నాకు ఆ జెర్సీ ఆవులది ఒకసారి ఎప్పుడో విన్నాను కాబట్టి నాకు అంతగా నచ్చదండి. దానికి బదులు స్వచ్ఛమైన గంగాజలంతో అభిషేకించినా చాలు అని చెప్పేసి అనుకుంటానమాట. ఎందుకంటే పక్కన వినాయక స్వామి వారి టెంపుల్ ఉంది కదా, ముందు వినాయక స్వామిని దర్శించుకుని అప్పుడు శివయ్య దగ్గరికి వస్తానే అని చెప్పేసి ఆ వాటర్ని అయితే తెచ్చి అక్కడ పెట్టుకుని ఇదిగోండి వినాయక స్వామి వారి టెంపుల్లోకి ఎంటర్ అవుతున్నారు మా వారు. వినాయక స్వామి వారికి డిబ్బీలో ఏదో దక్షిణ వేసి అదిగోండి లోపలికి వెళ్ళి గంట కొట్టుకొని వినాయక స్వామి వారికి నమస్కరించుకుని ఆ తర్వాత శివయ్య దగ్గరకు వచ్చి అభిషేకం చేసుకుంటానన్నారనమాట. ఈలోపు నేను అవన్నీ వీడియోలు తీసుకున్నాను అనమాట. అంటే ఈలోపు ఎందుకు తీసుకున్నానంటే, మేము గుడికి వెళ్తా ఉంటే ఆ వీధిలోనే మా మావయ్య గారిది షాప్ ఉంటుందండి. అత్తయ్య గారు మీ నాన్నగారికి టిఫిన్ పట్టుకెళ్ళి ఇచ్చేనాన్న అని చెప్పేసి ఈయనకి ఇచ్చారనమాట. అది పట్టుకుని వెళ్ళి వచ్చారు ఈయన. అది విషయం. <laughs> ఈయన వాళ్ళ అమ్మగారు ఏది చెప్పినా అంటే అమ్మ చెప్పింది చేయాలి అనే ఉద్దేశంలో ఉంటారు. అందుచేత ఏంటంటే ఆవిడ పిల్లల మాట విన్నా వినకపోయినా ఈయన ఇంటి దగ్గర ఉన్నారంటే ఆవిడకు ఒక ధైర్యం, పెద్దోడికి ఇచ్చేస్తే పెద్దోడు పట్టుకెళ్తాడు అని చెప్పేసి. అది నేను గొప్పగా చెప్పట్లేదండి, అది నిజం అనమాట. ఇకపోతే ఇదిగోండి, ఈయన పేరు బుజ్జి. వీళ్ళ అన్నయ్య గారి సంకల్పం ఏంటంటే మన ఊర్లో శివాలయం కట్టాలి అని చెప్పేసి. అలాగే ముందు నందీశ్వరికి నమస్కరించుకోండి, నందీశ్వరుడికి చెప్పండి, శివయ్య దర్శనానికి నేను వచ్చాను స్వామి, మీరు వెళ్ళి చెప్పండి అని చెప్పేసి చెప్పండి అని చెప్తే, అదిగోండి ఆయన ముందు నందీశ్వరుడికి నమస్కరించుకుని విభూతి ధారణ చేసుకొని ఆ తర్వాత శివయ్యకైతే పూజ చేసుకుంటారనమాట. <laughs> అని బ్రతిమలాడుకుంటున్నారు. ఎందుకనుకుంటున్నారు? ఈ రాజా మీకు తెలుసు, నా వీడియోలో చాలా వీడియోలో ఉంటాడు, మా వీధిలో కుర్రాడే. ఈరోజు మా మోటార్ చెడిపోయిందండి, నీళ్లు రాలేదు. అది వాడు చూస్తాడు, రిపేర్ చేస్తాడనమాట. అందుకనేసి కొంచెం రారా నీళ్ళు లేవు అని చెప్పేసి అక్కడ కనిపించాడని అక్కడ కూడా చెప్పేస్తున్నారనమాట. వాళ్ళ మిస్సెస్ అయితే నవ్వుతుంది, వస్తానులే అన్నయ్య అనేసి తను అంటున్నాడు అనమాట. అదండి విషయం. అందుకని అక్కడ కనిపించాడని వాడిని జోకొడుతున్నారు ఈయన. చెడిపోయిందా ఏంటి ఏమైంది ఒకసారి వాడు చూసి చెప్తే అప్పుడు మరి కొత్తది వేసుకోవాలా ఏంటని చెప్పేసి చేద్దాం అనుకున్నాం. ఇకపోతే ఎందుకంటే ఆయన అభిషేకం చేసుకుంటున్నారు. ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజం భవద్భవ్యభూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే. ఆయన చేసిన తర్వాత మళ్ళీ ఇంకో చెంబుడు నీళ్లు తీసుకురమ్మని నేను కూడా అభిషేకం చేసుకుంటున్నాను అన్నమాట అండి. చెప్పాను కదండి, పవిత్రమైన గంగాజలంతో చేసిన చాలు. కొన్ని నీళ్ళు ఇలా విదిలించినా చాలంటండి ఆ శివయ్యకి అంత ఆనందపడిపోతారంట ఆయన. అది తేనె అంటే అవన్నీ వెయ్యొద్దని నేను చెప్పను, మీకు దొరికిన వాళ్ళు స్వచ్ఛమైనవి మీకు కరెక్ట్ అనిపిస్తే చేసుకోవచ్చు. నాకు చెప్పాను కదండి, నాకు ఆ నాటు ఆవు నెయ్యి కానీ నాటు ఆవు పాలు కానీ దొరికితే తెమ్మని చెప్పాను.
హర హర మహాదేవ శంభో శంకర బోళాశంకర భగవాన్ బోళాశంకర భగవాన్ కి బోళాశంకర భగవాన్ కి హర హర మహాదేవ.
అయితే ఎక్కడ చూసినా జెర్సీ ఆవులే ఉన్నాయి అన్నారు. అందుకనేసి అయితే వద్దులేండి, మనం గంగాజలంతో చేయొచ్చు అని చెప్పేసి ఓన్లీ గంగాజలంతోనే అభిషేకం అయితే చేసుకున్నాం అనమాట.
తర్వాత పక్కనే దుర్గమ్మ తల్లి టెంపుల్ కూడా ఉంటుందండి. ఆ టెంపుల్లోకి కూడా వెళ్ళి వచ్చాము. ఇదిగోండి మిగతా వాళ్ళు వచ్చిన వాళ్ళు, అదే చెప్తున్నాను కదా, అభిషేకాలు అలాగే ప్రదక్షిణలు చేసుకుంటున్నారనమాట. ఇక అలాగే ఎవరో హారతిని కూడా వెలిగించారు, మీరు కూడా హారతి తీసుకుంటారనేసి ఆ శివయ్య అనుగ్రహం మనందరిపైన, మన వైటీ ఫ్యామిలీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హారతిని మీరు కూడా తీసుకోండి. అది చెప్పాను కదా, ఎవరికి వాళ్ళే అలాగా పూజలు చేసుకుంటున్నారు. మేమైతే ఇంకా అయిపోయింది రండి, ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చిన తర్వాత టిఫిన్ చేద్దాం రండి అంటే మా బాబుజీ గారు చూడండి ఏం చేస్తున్నారు. రాత్ర పెద్దోడు తినలేదు, రైస్ ఉండిపోయింది అనమాట. ఎప్పుడు కూడా మొన్న ఎప్పుడో చెప్పాను నేను లైవ్లో, మీరు వినే ఉంటారు. చూసుకుంటారు, చెక్ చేసుకుంటారు. చెక్ చేసుకుని <laughs> వాడంటే అంటే రాత్రే వేసేద్దరు, కాకపోతే ఇంకా వచ్చి తింటాడేమో తింటాడేమో అని అలా వెయిట్ చేసామన్నమాట. కాకపోతే వాడు ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళాడంట. ఆ రైసు ఆ కర్రీస్ ఉన్నాయి కదండి, మజ్జిగ చారుని పొటాటో ఫ్రై చేశాను నిన్న, అవన్నీ కలిపేసి కుక్కలకి వేస్తున్నారనమాట. కుక్కలు అంటున్నారు ఒకటే ఉందేంటి మేడం అనుకుంటున్నారు, అన్నీ ఒకేసారి వస్తే దెబ్బలాడుకుంటాయని చెప్పేసి ఇది దగ్గరలో ఉంది దీన్ని మాత్రం పిలిచారనమాట. వస్తాయిలేండి ఇంకాను, కాకపోతే నీసు కూర అయితే ఫాస్ట్ ఫాస్ట్గా తినేసునండి. ఇది సగం తినేసును, కానీ నీసు కాక కొంచెం అది ఆలోచిస్తూ ఆలోచిస్తూ తింటుందనమాట. ఆ తర్వాత ఆయన టిఫిన్ చేస్తున్నారు. టమాటా చట్నీ అండ్ ఇడ్లీ చేశానండి. అదిగోండి టిఫిన్ అయితే చేసేస్తున్నారు. ఇదండి. ఇకపోతే రాత్రికి నేను శివలింగాన్ని మట్టితో తయారు చేసుకుని పూజ అయితే చేసుకుంటాను. 4 జాములు అభిషేకం చేసుకుంటానండి. ఉపవాసం అయితే ఉండట్లేదు, అంటే కటిక ఉపవాసం ఉండట్లేదు, ఏమంటారు సాత్వికమైన ఉపవాసం అయితే ఉండాలి అని అనుకుంటున్నాను. తర్వాత స్వామివారి దయ అనమాట. ఆ వీడియోని నెక్స్ట్ రేపు అప్లోడ్ చేస్తాను. అలాగే మోటార్ చెడిపోయిందని చెప్పాను కదండి, దానికోసం ఏవో కొన్ని సామాన్లు తెమ్మంటేను రాజా అవి తేడానికి దివిలెళ్ళారనమాట. ఇకపోతే ఈ రోజుకి ఇదేనండి వీడియో. రేపు రాత్రికి నేను శివలింగం ఎలా తయారు చేసుకున్నాను, అభిషేకం ఎలా చేసుకుంటాను అన్నది రేపటి వీడియోలో అప్లోడ్ చేస్తానన్నమాట. ఎలా ఉందండి వీడియో? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.